ఏ మిహత్వయా నీకు చెప్పని ఈ ధ్రువచరిత్ర ఉన్నది ధ్రువస్య ఉద్ధామయశ్చరితం సమ్మతం సత సత్పురుషులు ప్రేమగా ఆదరించేటువంటి కథ ఇది ఎవరైతే ఈ కథ వింటారో వినిపింపజేస్తారో వారికి ఫలితము లభిస్తాయి ధన్యం యశస్యమాయుష్యం పుణ్యం స్వస్థ్యం మహత్ స్వర్గం ద్రవ్యం సౌమనస్యం ప్రశస్యం అఘమర్షణం ధ్రువచరిత్ర వింటే వచ్చే ఫలశ్రుతి అంటే అలా ధ్రువచరిత్ర వినే యోగం ఉన్న వాళ్ళందరూ ఈ రెండు రోజులు వచ్చారండి వాళ్ళందరూ ఈ ఫలాన్ని వాళ్ళు కైవసం చేసుకుంటున్నారు భాగవతం వింటూ ఉంటే మనకు తెలియకుండా అనే గ్రహ దోషాలు పోతాయి అభీష్టాలు లభిస్తాయి తెలుసా భక్తి జ్ఞానాలు పక్కన పెట్టండి ముందు చక్కగా వింటూ ఉంటే శ్రద్ధగా వింటే మాత్రం ఫలశ్రుతులు ఉంటాయి ఇలాంటి ఫలస్థుతులను కదలు ఎన్ని వినబోతున్నావు రేపటి నుంచి మరింత ఉత్సాహం ఒకటి ధన్యత రెండు అనే మాటకి సంపద అని అర్థాన్ని చెప్పాలి ధనం ధన్యం సరిపోతుంది సంపద కీర్తి దీర్ఘాయువు చూడండి దాని తర్వాత మంగళము లభిస్తుంది క్రమంగా అతడు పతనము కాడు ఈ కథ విన్న వాళ్ళు మోక్షం పొందారా పక్కన పెట్టి నరకాదులకు వెళ్ళరు వాళ్ళు స్వర్గాన్ని ఆశ్రయిస్తారు క్రమంగా దివ్యత్వాన్ని పొందుతారు శ్రద్ధగా వింటే మనస్సు శుభ్రమై ప్రసన్నత లభిస్తుంది ఆ తర్వాత మళ్ళీ అప్రసన్నం చేసుకోవడానికి కావలసిన సంఘటనలు లోకల్లో ఉంటాయి కానీ విని శ్రద్ధగా పట్టుకుంటే మాత్రం ప్రసన్నత లభిస్తుంది శృత్వైత శ్రద్ధయా అభిక్ష్ణం అచ్యుత ప్రియ చేష్టితం ఎందుకంటే ధ్రువుడు గురించి వింటే ఇది ఎందుకు లభిస్తుందంటే అంటే విష్ణువుకి ఇష్టం గనక ఆయన భక్తులంటే ఇష్టం గనక ఆ భక్తుల గురించి చెప్తూ ఉంటే ఆయన ఇష్టపడి విన్నవాడికి అనుగ్రహిస్తాడు అందుకే అచ్యుత ప్రియచేష్టితం అచ్యుత ప్రియుడైనటువంటి ధ్రువుని యొక్క చేష్టితాన్ని శ్రద్ధయ ఇది మళ్ళీ ఫలశ్రుతి మరొకటిచ్చాడు శ్రద్ధయ అన్నది ఈ శ్రద్ధయ అభీక్షణం అంటే పలుమార్లు అని అర్థం పలుమార్లు శ్రద్ధగా విన్నట్లయితే అటువంటి వారికి భగవాన్ని ఎందు భక్తి కలుగుతుంది ఇందాక చెప్పిన ఫలాలు బాగున్నాయి ఈ ఫలం బాగుందా ఇప్పుడు విన్న సంస్కారంతో ఇదే బాగుందనిపిస్తుంది సంతోషం అంతేకాదు ఇంకొక రహస్యం మనం ఎంత చేసినా ఎదుగు బొదుగు లేకుండా ఇలాగే ఉండిపోతున్నామే అనుకుంటే ధ్రువచరిత్ర పారాయణ చేయమన్నాడు ఇక్కడ ఆ ఎదుగు పొదుగు లేకపోవడం అనేది సాపేక్ష శబ్దం ఉద్యోగంలో ప్రమోషన్ అనుకుంటే అది సంతోషం కానీ ఎదుగు పొదుగు అంటే ఆధ్యాత్మిక సాధనలో ఎదుగు బొదుగు లేకుండా ఉన్నానే అనుకుంటే ఇది వింటే పైకి వెళ్ళగలం ఇది కూడా బాగుంది ఎలాగైనా మహత్వమితాం మహత్వం గొప్పతనాన్ని కోరినటువంటి వారు ఏం చేయాలి అంటే ఈ పవిత్రమైనటువంటి దాన్ని వినాలి దీనివల్ల తేజస్సు పెరుగుతుంది సమాజంలో గౌరవం లభిస్తుంది మానమర్యాదలు సమ్మానము మొదలైన లభిస్తాయి పవిత్ర కీర్తి కలిగిన ధృవుని యొక్క చరిత్రని శాస్త్ర సంస్కారము కలిగిన వారున్న సభలో ఉదయం కాని సాయంకాలంగాని కీర్తిస్తే వాడు ధన్యుడు అంటే మనందరం ధన్యులమైపోయామండి ఇక్కడ అలాంటి వైదిక సంస్కారం కలిగిన పెద్దలు చాలామంది కూడా ఉన్నారు కనుక మేము ధన్యులమైపోయాం వాళ్ళ ముందు చెప్పుకున్నాం తిథుల్లో కూడా చెప్తున్నారు ఇది ఒక పారాయణ విధానంలో చెప్పేది భాగవతం పూర్ణమాస్యాం శినీవాళ్యాం ద్వాదశ్యాం శ్రవణేథవా దినక్షయే వ్యతీపాతే సంక్రమే అర్కదినేపివ పూర్ణిమ నాడు కాని అమావాస్య నాడు కాని ద్వాదశిని కాని నక్షత్రం ఉన్నటువంటి రోజున కానీ సంక్రాంతి కానీ ఆదివారం కాని రథసప్తమి నాడు కానీ సాయంకాలాల్లో దీన్ని పఠించితే వాడు ధన్యుడవుతున్నాడు అనే విషయాన్ని ఇక్కడ చెప్తూ ఇది ఒక అమృతమయ్యా దీనిలో చెప్పబడుతున్న జ్ఞానం ఇంత విశేషమైనటువంటిది అని ఇంతవరకు చెప్పుకున్నాం అందుకే ధ్రువ చరిత్ర అంత గొప్పది మనకు అత్యద్భుతమైన అనుగ్రహాన్ని